Friends, hello, welcome to our channel Bhanu Ram vlogs. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ టైం అవుతుంది. సో ఈవినింగ్ అనమాట Maggi అయితే చేయాలి. ఇంకా టూ డేస్ నుంచి అయితే Maggi చేయి మమ్మీ అనేసి ఇంకెప్పటి నుంచో అయితే అనుకుంటున్నారు. సో వాతావరణం అయితే చల్లగా ఉందన్నమాట. సో మా నిన్న ఈవినింగ్ అంటే నైట్ నుంచి అయితే వర్షం అయితే పడుతుంది. ఇంకా పొద్దు పొద్దున్న అయితే కూడా పడింది అనమాట వర్షం అయితే. అయితే ఇంకా పిల్లలు అయితే చేయమని చెప్తున్నారు. సో అదైతే Maggi చేద్దామనేసి ఇంక అనుకుంటున్నా. ఇంట్లో పని కూడా మ్యాక్సిమం అవ్వలేదండి. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసుకోవాలి. సో మా పెద్దోడైతే ఇంక అక్కడైతే ఆడుతున్నాడు బరకం మీద. సో రోడ్డు అంతా అయితే ఖాళీగా ఉందన్నమాట. ఇంక ఇటు సైడ్ అయితే సైకిల్ తొక్కమని చెప్తున్నాను. సో తొక్కనని ఇంకా వాడు మూడు ఎప్పుడు ఎలా ఉంటుంది అయితే మనకైతే తెలియదు కదా. సో సైకిల్ తొక్కమంటే ఇంకా తొక్కను మమ్మీ అనేసి ఇంకా బరకం మీద అయితే ఆడుతున్నాడు. మా చిన్నోడైతే చక్కగా బొజ్జున్నాడు అనమాట. సో ఈ రోజైతే దోసకాయ పప్పు అయితే చేశాను. అందులోకి ఉప్పు చేపలు అయితే ఫ్రై చేశాను అనమాట. సో అక్కడైతే ఎవరో మాట్లాడుతున్నారు, అందుకని డిస్టర్బెన్స్గా ఉందనేసి కొంచెం ఆగాగి చేస్తున్నాను వీడియో అయితే. సో పిల్లలకైతే ఈరోజు Maggi చే చేద్దామని అనుకుంటున్నాను. ఇంక ఈవినింగ్ టైం అయి అయిపోయింది, ఈవినింగ్ టైం అయిపోయింది అనమాట. సో ఇంట్లో పని కూడా అలాగే ఉంది. మ్యాక్సిమం వాతావరణం మాత్రం చాలా కూల్గా అయితే ఉందన్నమాట. సో ఇంట్లోకి అయితే వచ్చేసేయండి, చీకటిగా ఉంది. సో చిన్నోడైతే పడుకున్నాడు. లేసాడా, లేసేసాడు లేసేసాడు చిన్నోడా. అంటే నిన్న సౌండ్ చేయకు. నిన్న ప దిండు కవర్లన్నీ తీసేసి నానబెట్టుకున్నాను. ఇంకా ఉతుకుదామనేసి ఎలాగో పరుపు కవర్లు ఇవన్నీ ఉతికేసాను కదా మొన్న. ఈసారి కూడా ఇంక ఈ బెడ్షీట్ కూడా తీసేసి ఇంక ఉతికేసినాక మొత్తం పరుపు కవర్లు ఇవన్నీ తగిలిచ్చేద్దామని చూస్తాను. ఇల్లు కాకపోతే పొద్దున్నుంచి ఒక్కటే వర్షం అనమాట, తుఫాన్ లాగా పడుతుంది. సో కొంచెం తగ్గింది, పన్నెండు గంటల నుంచి అయితే కొంచెం రిలీఫ్ ఇచ్చింది అనమాట వాతావరణం. సో ఇంకా ఈరోజైతే దోసకాయ పప్పు అండ్ ఉప్పు చేపలు అయితే ఫ్రై చేసేసాను. సో మా వారైతే ఇంకా భోజనానికి అయితే వచ్చేసి ఇంకా తిని వెళ్ళిపోయారు. ఇంకా పని ఉందన్నమాట, ఇంకా అర్జెంట్ పని ఉంది అనేసి ఇంకా వెళ్ళాడు. ఈరోజైతే ఇట్లా ఉందన్నమాట వాతావరణం మొత్తం. సో Maggi అయితే స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఎట్లా చేయాలో నాకైతే తెలీదు. సో యూట్యూబ్లో చూసి అయితే ఫస్ట్ టైం Maggi అయితే చేయబోతున్నాను. సో ట్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను Maggi అనేది. సో పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఆల్రెడీ మీకు వాస్తవాన్ని చెప్పడం బాగోదు కదా అనేసి పిల్లల కోసం అయితే ట్రై చేసి ఈరోజు పిల్లలకి ఎట్లా ఉన్నది ఏంటి అనేది చేసి పెడదాం అనుకుంటున్నాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్.
ముందుగా అయితే గిన్నెలో అయితే ఇంకా వాటర్ పెట్టుకొని ఇంకా హీట్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం బాయిల్ అవుతూ ఉండగా అయితే Maggi ప్యాకెట్స్ అయితే కట్ చేసి వేసేస్తాను. సో ఇక్కడైతే ఇద్దరు పిల్లలు అయితే చూ చూడండి, ఇంకెక్కడైతే మా వాడైతే అప్పడాలతో సరే ఇంకా ఆడుతున్నాడు, డ్రెస్సింగ్ టేబుల్లో నుంచి తీసేసి ఆడుతున్నాడు అనమాట. ఇంకెక్కడైతే నీళ్ళు కూడా మరిగిపోయాయి. సో ఇప్పుడైతే కట్ చేసి అయితే వేసేస్తున్నాను. మా బొడ్డోడిని తీయమంటే సరిగ్గా అయితే తీయట్లేదు అనమాట. సో చెప్తున్నాను అలా తీయలా తీయని. సో కటింగ్ చేసి ఎలాగో వాటర్ అయితే మరిగిపోతున్నాయి కదా, సో అందులో అయితే వేసేస్తాను. సో అందులో మసాలా ప్యాకెట్లు కూడా ఉన్నాయి. సో కొంచెం కొంచెం అయితే వేసేస్తాను. ఇంక అందులో లోపల ఇంకా చక్కగా కట్టలాగా అయితే పట్టేసి ఉందనమాట. సరే భలే ఉందనమాట చూడడానికి అయితే. నాకైతే న్యూడిల్స్ అయితే గుర్తుకొచ్చాయి, ఒకసారి అయితే చూపిస్తాను. ఇంకా ఇది వండితే సేమ్ ఇంకా న్యూడిల్స్ లాగానే ఉంటుందేమో అనిపిస్తుంది. సో వేడి వేడి నీళ్ళు అయితే వేసేసాను. చక్కగా ఇంకోటి కూడా వేసేస్తాను అనమాట. చక్కగా అయితే చూడడానికి అయితే చాలా బాగుందనమాట. చూడడానికి భలే ఉడుకుతుంది తప్ప నేను ఇది ఫస్ట్ టైం కదా వండేది. సో ట్రై చేస్తాను, ఎట్లా వచ్చేది ఏంటనేది తింటే కానీ తెలియదు. సో కొంచెం గట్టిగానే ఉన్నాయి, ఇంకా వేడి నీళ్ళు వేసాను కదా, సో మెత్తపడతాయి అనమాట. ఇంక ఈ లోపు అయితే ఇంకా రెండో ప్యాకెట్ కూడా తీసేసి వేసేస్తాను. సో మా బొడ్డోళ్ళు అయితే వండు మమ్మీ వండు మమ్మీ అంటుంటే ఇంకా వండుతున్నాను అనమాట. సో వాళ్ళు తినేది ఉండదు పెట్టేది ఉండదు, కానీ ఆరాటం ఎక్కువ అనమాట. సో పిల్లలు అడిగింది వాళ్ళకి కొంచెం తిన్నా చాలన్నమాట. సో అదో తృప్తి. సో సెకండ్ ప్యాకెట్ కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ నేనైతే సాస్ బాక్సులు పక్కన పెట్టుకున్నాను, వేయొచ్చో లేదని డౌట్గా తీసి ఫ్రిడ్జ్లో తీసి ఇంకా పక్కన పెట్టాను అనమాట. ఇంకా టూ ప్యాకెట్స్ కూడా వేసేసాను Maggi. సో బాయిల్ అయిపోయినాకైతే ఇంకా ఎట్లా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ అంతా చూపిస్తాను మీకైతే. సో కదుపుతున్నాను ఇంకా అట్లా అట్లా ఇంకా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేశాను అనమాట. సో హాట్ వాటర్లో మరిగే మరిగే నీళ్ళ వేసాను కదా, సో తొందరగా అయితే అయిపోతుంది. సో ఇక్కడైతే నేను కొంచెం ఎగ్ కూడా వేసుకోవచ్చు, న్యూడిల్స్ ఎగ్ న్యూడిల్స్ లాగా వేసుకోవచ్చు అనేసి ఒక ఆలోచనతో అయితే రెండు గుడ్లు పగలగొట్టేసి ఇంకా ఫ్రై చేస్తున్నాను వాటిని అయితే. ఇంకా ఎక్కడైతే Maggi అయితే బాయిల్ చేసుకొని ఇంకా నీళ్ళన్నీ వంపేసి చక్కగా అలా ఆరబెట్టుకున్నాను అనమాట Maggi. ఇంకా టూ ప్యాకెట్స్ అయితే మసాలా ప్యాకెట్లు ఆల్రెడీ అందులోనే ఉన్నాయి. నేను చూస్తూ ఉంటాను అనమాట మసాలా ప్యాకెట్ కూడా ఇస్తారనేసి. సో ఇంకా రెండు మసాలా ప్యాకెట్లు ఉన్నాయి. ఇంకా ఎగ్ అయితే ఏగిపోయినాకైతే అందులో రెండు సా సాస్ ప్యాకెట్లు ఉన్నాయి కదా, ఆ సాస్లో అయితే కొంచెం వేస్తాను. కొంచెం సోయా సాస్ ఒకటి, మిర్చి సాస్ ఒకటి, అదే చిల్లీ సాసు సోయా సాసు రెండైతే వేసుకుంటాను. ఎగ్ సేమ్ ఇంకా ఫ్రైడ్ రైస్లో వేసినట్టయితే చేస్తున్నాను అనమాట. సో కూరగాయలు క్యారెట్ ముక్కలు బీన్స్ ముక్కలు ఇవన్నీ వేసుకుంటారు, కాకపోతే ప్రస్తుతానికి అయితే లేవు కదా అనేసి ఇంకా సోయా సాస్ ఒకటి చిల్లీ సాస్ కొంచెం అయితే యాడ్ చేస్తున్నాను.
ఆల్రెడీ న్యూడిల్స్ చక్కగా ఆరిపోయినాయి అనమాట. అవి చేస్తుంటే ఇంకా సేమ్ న్యూడిల్స్ వీటితోనే న్యూడిల్స్ చేస్తారేమో ఇంకా అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే సోయా సాస్ కొంచెం అయితే వేసాను. సో కలర్ చూడండి ఎట్లా వచ్చిందో, అంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఫ్రైడ్ రైస్లో చేస్తారు ఇంక ఇలాంటివి. సో ఆల్రెడీ మనకు ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా అనేసి ఇంకా వేస్తున్నాను. సో చూడండి, ఇంకా ఇదైతే న్యూడిల్స్ అయితే వేసేస్తున్నాను. చక్కగా బాయిల్ చేసిన న్యూడిల్స్ అయితే వేసేసాను. సో మొత్తం కలపడానికి అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంది. చాలా ఒక స్పూన్తో అయితే రావడం లేదనమాట. ఒక చేత్తో తీసుకుంటూ ఇంకో చేత్తో కలపాలంటే కొంచెం కొంచెం కష్టంగానే ఉంది. సో మెల్లిగా అయితే చేసేస్తాను. సో ఇంక ఇవైతే మసాలా ప్యాకెట్లు మ్యాగీలో వచ్చినాయి కదా, సో ఇవి కూడా వేసేస్తాను ఇంక ఇప్పుడైతే వేసేసి. సో నేను ఎప్పుడు చేయలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైము. సో చూడాలి, సో న్యూడిల్స్ తిన్నట్టుగానే ఉంటుందో లేకపోతే డిఫరెంట్గా వేరే రకంగా ఉంటుందో మొత్తానికైతే చూడాలన్నమాట. సో మొత్తం అంతా వేసేసాను. ఒక ప్యాకెట్ అయితే చించేసాను, ఒక రెండోది కూడా వేసేస్తాను. సరిపోదేమో ఒక ప్యాకెట్. ఆల్రెడీ కొంచెం చిల్లీ సాస్ ఇవన్నీ వేసాను కదా, సో సరిపోదేమో. నెక్స్ట్ ప్యాకెట్ వాళ్ళకి తెలుసు కదా ప్యాకింగ్ ప్యాకింగ్లో ఎంత పడుతుందో మసాలా, వాళ్ళకైతే ఆల్రెడీ ప్యాక్ చేసి ఇచ్చేసారు. సో నేను రెండు మ్యాగీలు వేసేసాను కదా, ఇంకా రెండు మసాలాలు కూడా వేసేస్తాను. ఇంకోటి కూడా తెంచేసి ఇంక ఇప్పుడైతే వేసేస్తాను అనమాట. సో ఎగ్ అయితే పిల్లలకి ఇష్టం అనేసి ఇంకా ఎగ్ కూడా వాటితో పాటు తింటారు అనేసి కొంచెం అయితే ఫ్రై చేశాను. సో ఉప్పు అయితే చూస్తున్నాను అనమాట. ఉప్పు అయితే లేదు అస్సలు, కొంచెం సాల్ట్ అయితే వేసేస్తాను ఇప్పుడైతే. సరిపడా సాల్ట్ వేసేసుకున్నాకైతే అస్సలు నేను ఉప్పు అవసరం లేదనుకున్నాను, కాకపోతే వాటి వేసుకోవాలేమో అనుకుని కొంచెం టేస్ట్ అయితే చూసాను. అసలు మరీ చప్పగా ఉందనమాట. సో అందుకని కొంచెం సాల్ట్ అయితే సరిపడా సాల్ట్ వేసేసాను. ఆల్రెడీ సెకండ్ ప్యాకెట్ కూడా మసాలా ప్యాకెట్ వేసేసాను, తెంచేసి సాల్ట్తో పాటు వేసేసాను. సో Maggi మాత్రం కా అంటే కొంచెం ఎల్లో కలర్లో వస్తుంది, మనకేమో రెడ్ రెడ్ కలర్లో వస్తుంది, ఎల్లో కలర్లో వస్తుంది. నాకైతే వేరే కలర్లో వచ్చింది, మరీ విచిత్రంగా ఉందన్నమాట నాకైతే చేయడానికి. అదేం కొంచెం కొంచెం అతుక్కుపోతుంది, ఇంక అందులో అది తీయడానికి కూడా రావట్లేదనమాట. ఆల్రెడీ స్పోక్ స్పూన్ అయితే పెట్టుకున్నాను, అయినా సరే రావడం లేదనమాట. సో చూద్దాము ఎట్లా ఉంటుందో టేస్ట్ అనేది. చూ తిన్నాకైతే మీకైతే చెప్తాను. ఇంకా పిల్లలు దీనికోసమని వెయిటింగ్ అనమాట. సో రెండు మసాలా ప్యాకెట్లు, కొంచెం సాల్ట్, ఎగ్ ఇవన్నీ వేసేసాను. సో కొంచెం మగ్గితే సరిపోతుంది అనమాట, కొంచెం అటు ఇటు తిప్పితే సరిపోతుంది. సో చూడండి ఎట్లా వచ్చింది ఏంటనేది. సో పిల్లలకైతే పెట్టేస్తాను, అయిపోయింది. ఇంకా వచ్చేసేయండి లోపలికి మరి.
ఫ్రెండ్స్ Maggi అయితే రెడీ అయిపోయింది. సో నాకు వచ్చిన రీతిలో అయితే కొంచెం ఫస్ట్ టైం కాబట్టి ట్రై చేశాను. సో ఎట్లా ఉంటుంది ఏంటంటే తింటే కానీ తెలియదు అనమాట. సో క్యారెట్ ముక్కలు ఇంకా బీన్స్ ఇవన్నీ వేసుకుంటారు, కాకపోతే నాకు ఫ్రిడ్జ్లో ఇప్పుడు ప్రస్తుతానికి లేవు అందులో. సో అందుకనేసి ఎగ్ వేసి ఇంకా టూ ఎగ్స్ వేసి ఇంకా సింపుల్గా అయితే చేసాను Maggi. ఇంకా పిల్లలు ఆతృతగా ఇంకా ఎలా వచ్చిందా ఏంటి అనేది కుర్చీలు ఎక్కి చూస్తున్నారు, సోఫా ఎక్కి చూస్తున్నారు, ఎగిరెగిరి చూస్తున్నారు దాన్ని మాత్రం. సో లాస్ట్కి అయితే ఇంకెట్లయితే వచ్చిందనమాట. సో చూసేయండి ఒకసారి అయితే. బా కరెంట్ పోయింది.
కరెంట్ పోయిందమ్మా. సో కరెంట్ అయితే పోయిందనమాట. ఇంక ఇప్పుడైతే సో ఇంకా లాస్ట్కి అయితే ఎట్లయితే వచ్చింది. సో పిల్లలకైతే పెట్టేస్తున్నాను. సో చీకట్లో తీయాల్సి వచ్చింది. ఇదేమో అసలు అతుక్కుపోయింది అనమాట. ఇది ఎందుకో నాకైతే తింటానికో లేదో నాకైతే తెలుతులేదు అసలు. తినండి. స్పూను స్పూను చెయ్యి ఎవరెట్టమన్నారు? తినండి. ఇంకా తింటున్నారు పిల్లలు అయితే. ప్రస్తుతానికి అయితే వేసేసాను. అది ఎట్లా ఉన్నది ఏంటి అనేది నేను కూడా టేస్ట్ అయితే చేసి చూపిస్తా, చెప్తాను ఇప్పుడు. కాలుతుందా?
మమ్మీ ఇవన్నీ కూరగాయలు అన్నీ వెయ్యాలి, అప్పుడు తింటాను.
బో ఎట్లా ఉంటుంది ఏంటో కానీ తెలియదు, కానీ కొంచెం తేడా వచ్చేసింది. సో నిజంగా చెప్తున్నాను అనమాట, కొంచెం అయితే తేడా వచ్చేసింది Maggi అయితే. సో బాగాలేదు అంతా. కాలుతుందా? ఓకే ఫ్రెండ్స్, కరెంట్ వచ్చే నాకైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకా వీడియో అనేది స్టాప్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇంట్లో పని కూడా ఉంది. సో Maggi చూసారా ఎట్లా వచ్చింది ఏంటి అనేది, అస్సలు అంటే అస్సలు బాగాలేదు. ఫస్ట్ టైం ట్రై చేసినా కొంచెం అట్లా అలా కొంచెం అట్లా ఇట్లా అన్నా వస్తుంది, కొంచెం అలా కూడా లేదనమాట. నేను ఫస్ట్ టైం చేశాను, మళ్ళీ ఇంకో ఇంకోసారి తెచ్చి ఇంకా ట్రై చేస్తాను రెండోసారి. పర్ఫెక్ట్గా ఏం వేయాలో ఈసారి అయితే డెఫినెట్గా పర్ఫెక్ట్గా చేస్తాను. సో పిల్లలు అయితే అట్లా అట్లా తింటున్నారు. అలా అనుకో, తినండి. సరే ఓకే ఫ్రెండ్స్, Maggi కొంచెం అలా అలా ఉందన్నమాట. సో ఫస్ట్ టైం చేసినట్లయితే కొంచెం ఫ్లాప్ అయింది, నిజంగానే చెప్తున్నాను, కొంచెం అయితే ఫ్లాప్ అయింది. ఫస్ట్ టైం Maggi చేశాను, ఫ్లాప్ అయిపోయింది. అబ్బా అనిపించింది, ఎంత చేసి వేస్ట్ అయిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఏదో నాకు వచ్చినట్లుగా చేశాను. ఓకే, వీడియో కానీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. ఏదో ట్రై చేశాను, సో వస్తుందా రాదని ట్రై చేస్తాంలో తప్పేం లేదు కదా, అందుకనే ట్రై చేశాను. ఈసారి మాత్రం పర్ఫెక్ట్గా అయితే చేసి చూపిస్తాను మీకైతే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Okay, bye bye.